Welcome to MG9 News. మూగ జీవాల కన్నీటి రోదన. వేసవి తాపానికి మూగ జీవాలు వెలవెలలాడుతున్నాయి. గుక్కెడు నీటి కోసం గంపెడాశతో ఎదురుచూస్తున్నాయి. భానుడి పగపగలు ముందు శరీరంలో సత్వలేక జీవోత్సవాల్లా మూగజీవాలు దయనీయ స్థితిలో ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నాయి. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో మూగజీవులైన కోతులు, ఆవులు తినడానికి ఆహారం లేక, తాగడానికి గుక్కెడు నీరు దొరక్క బైక్లు, ఆటోలు వంటి వాహనాలను నిలిపిన స్థలంలో తమ కోసం తినడానికి ఏమైనా ఆహారం తీసుకొచ్చారా లేక దాహం తీరడానికి గుక్కెడు నీరు దొరుకుతాయా అన్న ఆశతో ద్విచక్ర వాహనాల సైడ్ బ్యాగ్లను తనిఖీ చేస్తూ ఏదైనా నీటి బాటిళ్లు కనిపిస్తే ఆత్రంగా తాగే మూగజీవాల పరిస్థితి కలిచివేస్తుంది. 43 డిగ్రీల వేసవిని తట్టుకోలేక మనుషులు గంట గంటకు నీరు, మజ్జిగ వంటి శీతల పానీయాలతో తమ ఆరోగ్యాన్ని కాపాడుకునే స్థితిలో తహతహలాడుతుంటే గుక్కెడు నీరు దొరికి తమ ప్రాణం మిగిలితే చాలని కొండంత ఆశతో ఎదురుచూస్తున్నారు. ఆహారం కోసం కొత్త కుంటలు, నీటి కోసం మురికి కాల్వలు ఆశ్రయిస్తున్న మూగజీవుల దయనీయ స్థితికి మానవతావాదులు, జంతుప్రియులు, స్వచ్ఛంద సంస్థలు స్పందించి మూగజీవాలకు నీటి వసతి ఏర్పాటు చేస్తే బాగుంటుందని మండల ప్రజలు ఆశిస్తున్నారు. MG9 TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
వాళ్ళు ఉంటారులే, ఉంటే పోండి.